ఈరోజు దేవుని వాగ్దానం, సంసోను బైబిల్లో ఎంతో బలవంతుడు. అలాంటి సంసోనును ఫిలిస్తీన్లు బంధించి కండ్లు పీకేసి మరి గుండు కొట్టేసి మరి అతనిని జైల్లో వేశారు. అక్కడ సంసోను తిరగలి విసిరినట్లుగా దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఈ మహాపరాక్రమం గల సంసోను మరి ఒక సింహాన్ని చీల్చి పడవేశాడు. ఒక దవడ ఎముకతో వెయ్యి మంది ఫిలిస్తీన్లని చంపిన మహాబలవంతుడు మరి చివరికి ఈ విధంగా అయిపోయాడు. దానికి గల కారణం అతను చేసిన తప్పిదములు, మరి అన్యులతో సహవాసం చేయటం, వేశ్యలతో సహవాసం చేసినందున అతని బలం అనేది మరి పోయింది. అయితే ఈ సంసోను చివరి రోజుల్లో మరి దేవుణ్ణి బతిమాలుకున్నాడు. ప్రభువా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించి మరలా నీ శక్తిని నాకు ప్రసాదించమని వేడుకున్నప్పుడు చూడండి, సంసోను ఆ గుడిలో మరి సంసోన్ని ఎగతాళి చేస్తూ ఫిలిస్తీన్లు హేళనకరమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు సంసోను మరి దేవుని ప్రార్థిస్తూ ఉండగా మరి పరిశుద్ధాత్మ బలము చేత ఆ దాగోను గుడిలో నుండి స్తంభాలు మరి పడిపోయాయి. అక్కడ అతని జీవితకాలంలో చంపిన వారి కంటే ఆ మందిరంలో మరి ఎంతోమంది మూడు వేలకు పైగా అక్కడ చనిపోయినట్లుగా మనము చూస్తాము. చివరికి దేవుడు అతన్ని క్షమించి అతనికి ప్రభావమును మరలా దయచేశాడు. చూడండి, మన జీవితంలో చాలా అవకాశాలు ప్రభు మనకిస్తారు. అయితే వాటిని కాలదన్నుకుని దేవునికి వ్యతిరేకమైన పాపము చేయటం వలన శత్రువు చేతిలోనికి మనం వెళ్ళిపోయి ఎన్నో కష్టాలు అనుభవిస్తాం. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఒక్కసారి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. నిన్ను ఆయన మరలా విడిపిస్తాడు. నీ శత్రువుల మీద నీకు జయాన్ని ఇస్తాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడేది అదే. నీవు ఇప్పటికైనా దేవుని చెంతకురా. నీ శత్రువుల మీద నీకు విజయం కలుగుతుంది. నీవు సంసోను వలె దేవుని కొరకు బలమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తావు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించి మరి మనందరికీ దీవెనకరముగా చేయునుగాక. ఆమేన్. God bless you.